సో ఆసియా కప్ 2025 ఫినాలేలో పాకిస్తాన్ పై భారత్ అయితే ఘన విజయం సాధించిందని చెప్పొచ్చు. అలాంటిది మ్యాచ్ చూసుకుంటే గనక దుబాయ్ వేదికగా జరిగింది. సో ఈ క్రమంలో పాకిస్తాన్ 146 పరుగులు చేసి ఆల్అౌట్ అవుతే భారత్ మాత్రము ప్రారంభంలోనే వికెట్లు కోల్పోయిన తిలక్ వర్మ, అంటే తెలుగోడైన తిలక్ వర్మ వచ్చిన తర్వాత టోటల్ గా మ్యాచ్ ని యూటర్న్ చేశాడని చెప్పొచ్చు. అలాంటిది తిలక్ వర్మ చూసుకుంటే గనక 53 బంతుల్లో 69 పరుగులు చేసి ఘన విజయం సాధించాడు. సో ఈ క్రమంలోనే ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా అయితే సంచలనంగా మారిందో ఆపరేషన్ తిలక్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారిందని చెప్పొచ్చు. అలాంటిది తిలక్ వర్మ, తెలుగుడైన తిలక్ వర్మ తన సత్తా ఏంటో చూపించాడని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అంటే ప్రారంభంలోనే 3 వికెట్లు కోల్పోవడం తోటి ఒక డిసప్పాయింట్మెంట్ అయ్యారు భారత్ టీం అయితే. అలాంటిది తిలక్ వర్మ ఆన్ ఫీల్డ్ మీద వచ్చిన తర్వాత టోటల్ గా గేమ్ అయితే చేంజ్ అయిందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా చూసుకుంటే గనక సోషల్ మీడియాలో ఆపరేషన్ తిలక్ వర్మ అనేది ఇప్పుడు వైరల్ గా మారుతుందని చెప్పొచ్చు. అలాంటిది తిలక్ వర్మ లోకేష్ గారికి ఒక క్యాప్, అంటే క్యాప్ మీద కూడా అన్న I love you అంటూ సైన్ చేసి ఇది నీ కోసమే అంటూ కూడా ఒక క్యాప్ ఒక వీడియో అయితే పెట్టాడని చెప్పొచ్చు. అలాంటిది క్యాప్ కి కూడా లోకేష్ గారు స్పందిస్తూ నీ స్వయాన నీ చేతుల మీద తీసుకోవాలని చూస్తున్నా తమ్ముడు, I'm waiting for you అంటూ కూడా లోకేష్ గారు స్పందించారని చెప్పొచ్చు. సో ఫైనల్ గా తిలక్ వర్మ చూసుకుంటే గనక ఇవాళ హైదరాబాద్ కి చేరుకున్నారు. అండ్ అలాగే లేగల క్రికెట్ అకాడమీని కూడా ఆయన సందర్శించారని చెప్పొచ్చు. అలాంటిది ఇవాళ ఆయన ఒక ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడారు ఈ మ్యాచ్ కి సంబంధించి. సో మ్యాచ్ తనకు ఎంతో సంతృప్తినిచ్చిందని, అండ్ అలాగే పాకిస్తాన్ క్రికెటర్లు, పాకిస్తాన్ వాళ్ళు తను నన్ను రెచ్చగొట్టడానికి చూశారని, నాపై ఒత్తిడి తేయడానికి చూశారని, కాకపోతే నేను చాలా ఓపిక్గా ఈ మ్యాచ్ ఆడాను, నా కళ్ళ ముందు నా దేశమే కనిపిస్తుంది, ఇంకేం కనిపించట్లేదు, అందుకే ఈ మ్యాచ్ చాలా ఓపిక్గా ఆడానంటూ కూడా తిలక్ వర్మ చెప్పుకొచ్చారు. సో ఈ గేమ్ అంతా ఓన్లీ జవాన్లకే అంకితం అంటూ కూడా తిలక్ వర్మ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో అంటే ఎంతో అంటే పాకిస్తాన్ క్రికెటర్స్ చూసుకుంటే కనుక తనని ఎంతో ఒత్తిడి చేయడానికి ట్రై చేశారని, ఎంతో చేశారని, కాకపోతే తను డిస్టర్బ్ అవ్వలేదు, తను కేవలం క్రికెట్ మీదనే కాన్సన్ట్రేషన్ చేశాను, అండ్ అలాగే నా దేశం మాత్రమే కనిపిస్తుంది నా కళ్ళ ముందు, ఇంకేమీ కనిపించట్లేదు, చాలా పేషెన్స్ తో ఆడానంటూ కూడా తిలక్ వర్మ చెప్పడం జరిగింది. అలాంటిది ఆయనని విరాట్ కోహ్లీతో పోల్చడము నిజంగానే చాలా హ్యాపీగా ఉందంటూ కూడా చెప్పారు. అండ్ విరాట్ కోహ్లీ తనకు ఒక పెద్ద ఇన్స్పిరేషన్ అంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో చూసుకుంటే కనుక తిలక్ వర్మ యాక్చువల్ గా 11 ఏళ్ల నుంచి తన ప్రతిభని చూపిస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది లీగల క్రికెట్ అకాడమీ ఏదైతే లింగంపల్లిలో ఉందో అక్కడ ఆయన ప్రతిభను స్టార్ట్ చేశారు 11 ఏళ్ల నుంచి. అలాంటి తన గురువు అయిన సలామా ఇంటి నుంచి అకాడమీ వరకు డ్రాప్ చేయడం, పిక్ చేయడం చేసేవారని చెప్పొచ్చు. సో ఇవాళ జరిగిన సభలో కూడా ఆయన గురువు అయిన, ఆయన అకాడమీ గురువు అయిన సలాం కూడా ఆయన సత్కరించారు. సో ఈ నేపథ్యంలో ఒక మంచి అంటే మ్యాచ్ కి సంబంధించిన కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే ఏదైతే మ్యాచ్ నేను ఆడానో అదంతా జవాన్లకే అంకితం అంటూ కూడా తిలక్ వర్మ చేసిన కమెంట్స్ ఇప్పుడు సంచలనంగా మారాయి. అండ్ అలాగే యాక్చువల్ గా ఇదంతా పక్కన పెడితే పాకిస్తాన్ లో సొంత గడ్డపై అవమానం జరుగుతున్నట్టు తెలుస్తుంది. అదైతే జై హింద్ జై హింద్ నినాదాలు అయితే వినిపిస్తున్నాయి. అలాంటిది ఆఫ్ఘనిస్తాన్ స్టూడెంట్స్ చూసుకుంటే గనక జై హింద్ జై హింద్ అంటూ కూడా స్లోగన్స్ వినిపిస్తున్నారు. సో అది చూస్తూ ఉండిపోయారు పాకిస్తాన్ వాళ్ళు, ఏం చేయలేకపోయారని చెప్పొచ్చు. షోయబ్ మాలిక్ కూడా, మాజీ క్రికెటర్స్ కూడా తిలక్ వర్మని చూసి నేర్చుకోండి, తిలక్ వర్మని చూసి బౌలింగ్ కానివ్వండి బ్యాటింగ్ చూసి నేర్చుకోండి అంటూ కూడా అక్కడ స్వయంగా పాకిస్తాన్ మాజీ క్రికెటర్లే పాకిస్తాన్ వాళ్ళకి చివాట్లు పెట్టిస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఏకంగా పాకిస్తాన్ వాళ్ళే టోటల్ గా సొంత గడ్డ మీదనే పాకిస్తాన్ క్రికెటర్ల మీద టోటల్ గా వ్యతిరేకత వచ్చేసిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఏదైతే స్లోగన్స్ ఉన్నాయో జై హింద్ జై హింద్ అనే స్లోగన్స్ అయితే ఇప్పుడు నిజంగానే సంచలనంగా మారాయి. ఒకసారి స్లోగన్స్ వినే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనం చూడొచ్చు. సో ఆఫ్ఘనిస్తాన్ స్టూడెంట్స్ అందరూ జై హింద్ నినాదాలు అనమాట. సో జై హింద్ జై హింద్ నినాదాలు వింటున్నాం కదా, this is not easy అని చెప్పొచ్చు. అంత ఈజీ కాదు నిజంగానే చెప్పాలంటే. జై హింద్ అంటే పాకిస్తాన్ గడ్డపై జై హింద్ జై హింద్ అంటే అది రావాలంటే నిజంగానే అసలు నిజంగానే అంటే పాకిస్తాన్ క్రికెటర్స్ ఏ విధంగా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఇలాంటి నినాదాలు చేస్తున్నారని చెప్పొచ్చు. అలాంటి సొంతంగా మాజీ క్రికెటర్సే అంటే షోయబ్ మాలిక్ కానివ్వండి, అమీర్ కానివ్వండి, వాళ్ళు చూసి తిలక్ వర్మని చూసి నేర్చుకోండి అంటూ కూడా సొంత మాజీ క్రికెటర్సే పాకిస్తాన్ క్రికెటర్స్ మీద వ్యతిరేకత అని చెప్పొచ్చు. అలాంటిది ఈ జై హింద్ జై హింద్ నినాదం ఏదైతే ఉందో అంటే ఎవరైతే this is called nation అని చెప్పొచ్చు, ఇది మన కంట్రీ అంటే ఇది మన ఇదంటే, అలాంటిది ఇక్కడ ఉండి ఎక్కడైతే ఇండియాలో ఉండి మన దగ్గర ఉండి మన ఉప్పు తింటూ పాకిస్తాన్ జై హింద్ అంటే ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇది బుద్ధి చెప్తున్నామని చెప్పొచ్చు. అలాంటిది వాళ్ళు నేర్చుకోవాలి ఇది అంటే ఏకంగా శత్రువులు కూడా మన భారతదేశాన్ని పొగుడుతున్నారు, మన భారతదేశం యొక్క విలువ తెలిసిందని చెప్పొచ్చు. అలాంటిది ఇక్కడ ఉండి ఇక్కడ ఉప్పు తిని అక్కడ జై పాకిస్తాన్ అనే వాళ్ళకి మాత్రం ఇది ఒక మంచి లెసన్ అని చెప్పొచ్చు. ఇలాంటి వాళ్ళకి చూపించాలని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఇప్పుడు ఏదైతే సొంత గడ్డపై పాకిస్తాన్ సొంత గడ్డపై పాకిస్తానీలకు అవమానం అని చెప్పొచ్చు. అలాంటిది ఏకంగా పాకిస్తాన్ టోటల్ గా చూసుకుంటే క్రికెటర్స్ కానివ్వండి, మాజీ క్రికెటర్స్ పాకిస్తానీలను కూడా ఈవెన్ రానియడానికి కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు. టోటల్ గా జై హింద్ జై హింద్ నినాదాలు వినిపిస్తున్నారని చెప్పొచ్చు. సో ఇది మాత్రం ఇప్పుడు చూసుకుంటే సంచలనంగా మారిందంటే ఇప్పటి వరకు ఎక్కడ మనం విన్నది లేదు, చేసింది లేదు. అలాంటిది పాకిస్తాన్ లో ఇలాంటి నినాదాలు రావడం అంటే నిజంగా గ్రేట్ అనే చెప్పొచ్చు. అండ్ తిలక్ వర్మకైతే హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో తిలక్ వర్మ లాంటి వాళ్ళు ఎంతో మంది రావాలని, తిలక్ వర్మ లాంటి యువ ఆటగాళ్ళు మన ఇండియాకి చాలా మంది కావాలని, అలా ఆయన అందరికీ ఇన్స్పిరేషన్ అంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. ఈ నేపథ్యంలో తిలక్ వర్మ ఏదైతే క్రియేట్ చేశాడో ఆ హిస్టరీ నిజంగానే ఒక సంచలనంగా మారింది. అండ్ అలాగే ప్రజెంట్ తిలక్ వర్మకి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది.